శివుడు మెచ్చిన నిజమైన భక్తి.
కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉన్నారు. లోకకళ్యాణం కోసం శివుడు ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడు. ఒకరోజు పార్వతీదేవికి ఒక సందేహమొచ్చింది.
స్వామీ, భూలోకంలో మీకు కోట్లాది మంది భక్తులు ఉన్నారు. ప్రతిరోజూ అభిషేకాలు, పూజలు చేస్తూ ఉంటారు. మరి వీరందరిలో ఉత్తమ భక్తుడు ఎవరు?
అని అడిగింది. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి,
పార్వతీ, భక్తి అనేది చేసే పూజల్లో ఉండదు, పంచుకునే ప్రేమలో ఉంటుంది. అది నిరూపించడానికి ఇప్పుడే భూలోకానికి వెళదాం, పద.
అని బయల్దేరారు. భూలోకంలో ఒక సంపన్న గ్రామముంది. అక్కడ గుణశేఖరుడు అనే పెద్ద భూస్వామి ఉండేవాడు. అతను శివభక్తుడే, కాని అతనికి అహంకారమెక్కువ. తను చేసే పూజలు, ఇచ్చే దానాలు అందరికీ తెలియాలని కోరుకునేవాడు. శివరాత్రి పర్వదినం సందర్భంగా అతనొక భారీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాడు. వేల మందికి భోజనాలు పెడుతున్నాడు. కాని అక్కడ క్రమశిక్షణ పేరుతో పేదవారిని దూరంగా ఉంచుతున్నాడు. అప్పుడు శివుడు ఒక ముసలి, చిరిగిన బట్టలు వేసుకున్న యాచకుడి రూపంలో అక్కడికి వెళ్ళాడు. ఒళ్లంతా వణుకుతోంది. కళ్ళు సరిగ్గా కనిపించడంలేదు. గుణశేఖరుడి దగ్గరకు వెళ్ళి,
అయ్యా, ఆకలి వేస్తోంది, కాస్త అన్నం పెట్టండి.
అని అడిగాడు. గుణశేఖరుడు కోపంతో,
చూడడం లేదు, ఇక్కడ గొప్ప గొప్ప పండితులు, అధికారులు భోజనం చేస్తున్నారు. నువ్వు వెనకవైపు వెళ్ళి లైన్లో నిలబడు. నీలాంటి వాళ్లు ముందు కనిపిస్తే అరిష్టం.
శివుడు మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అదే గ్రామం చివర ఒక చిన్న గుడిసెలో శాంతమ్మ అనే ముసలావిడ ఉండేది. ఆమెకు ఎవ్వరూ లేరు. రోజంతా ఇళ్లలో పనులు చేసి సంపాదించిన కొద్దిపాటి బియ్యంతో గంజి కాచుకుని తాగేది. ఆమె నిరంతరం ఓం నమఃశివాయ అని స్మరిస్తూ ఉంటుంది. శివుడు ఆకలితో అలమటిస్తున్న వృద్ధుడిలా ఆమె గుడిసె ముందర పడిపోయాడు. శాంతమ్మ కంగారుగా బయటకు వచ్చి,
అయ్యా, ఏమైంది?
అంటూ అతడిని లోపలికి తీసుకెళ్లి నీళ్లిచ్చింది. తనకోసం దాచుకున్న ఆ కొద్దిపాటి గంజిని గిన్నెలోకి పోసి,
అయ్యా, నా దగ్గర ఉన్నది ఇదే, దీన్ని తాగి ప్రాణాలు నిలుపుకో.
అని ప్రేమగా అందించింది. శివుడు ఆ గంజిని తాగి,
అమ్మా, ఈ గంజి అమృతంలా ఉంది. కాని నాకు ఇంకా ఆకలిగా ఉంది. ఇంకేమైనా ఉందా?
అని అడిగాడు. శాంతమ్మ దగ్గర ఏమీ లేదు. కాని ఆమె వెనకాడకుండా, నువ్విక్కడే ఉండు నాయనా, నేనిప్పుడే వెళ్ళి ఎవర్నైనా అడిగి నీకోసమేదైనా పట్టుకొస్తాను అని వర్షంలో తడుస్తూ బయటకు వెళ్ళింది. శాంతమ్మ ఊరిలోకి వెళ్ళి అందర్నీ అడిగింది. కాని ఎవ్వరూ సహాయం చేయలేదు. చివరకు గుణశేఖరుడి దగ్గరకు వెళ్ళి,
అయ్యా, నా ఇంట్లో ఒక ముసలాయన ఆకలితో పడి ఉన్నాడు. కాస్త అన్నం పెట్టండి.
అతను ఆమెను కూడా చీత్కరించుకున్నాడు. నిరాశతో వెనక్కి వచ్చిన శాంతమ్మకు తన గుడిసె నుండి ఒక వింతైన కాంతి కనిపించింది. లోపలికి వెళ్ళి చూడగా అక్కడ ఆ ముసలాయన లేదు. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు నందివాహనం మీద కొలువై ఉన్నారు. శాంతమ్మ భక్తికి మెచ్చి పరమశివుడు ఆమెకు దర్శనమిచ్చాడు. శివుడు ఇలా అన్నాడు.
శాంతమ్మ, కోట్లు ఖర్చుపెట్టి చేసే పూజల కంటే ఆకలితో ఉన్న ప్రాణికి పెట్టే ఒక గంజి మెతుకు నాకు ఎక్కువ తృప్తినిస్తుంది. మానవ సేవే మాధవ సేవ అని నిరూపించావు.
అదే సమయంలో గుణశేఖరుడు కూడా అక్కడికి చేరుకున్నాడు. శివుడి దర్శనం చూసి తన్మయత్వంతో పాదాలమీద పడ్డాడు. అప్పుడు శివుడు
గుణశేఖర, నువ్వు చేసిన పూజలన్నీ నీ అహంకారాన్ని పెంచాయి తప్ప నీలో కరుణను నింపలేదు. పేదవాడిని గౌరవించని భక్తి వ్యర్థం.
అని హితబోధ చేశాడు.
ప్రభూ, నన్ను క్షమించండి. వేల మందికి అన్నం పెట్టినా ఒక ఆకలిగొన్న వృద్ధుణ్ణి నేను అవమానించాను. అది పూజ కాదు, పాపం స్వామీ. అమ్మా, నువ్వే నిజమైన భక్తురాలివి. నీ గంజిమెతుకులో ఉన్న కరుణ నా కోట్లు ఖర్చుపెట్టిన పూజల్లో లేదు.
నా జన్మ ధన్యమైంది స్వామీ. మానవసేవే మాధవసేవ అని నేడు నా కళ్లతో చూశాను.
చూశారుగా, భక్తంటే కేవలం పూజలు కాదు, తోటి ప్రాణిపై చూపే కరుణ అని ఈ కథ మనకు నేర్పుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక మరియు నీతి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఈ కథలోని నీతిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఓం నమః శివాయ.